హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. రీసెంట్గా మనం రథసప్తమి తాలూకు విశిష్టత చెప్పుకున్నాము. అందులో ఈ నెలలోనే మనకి వసంత పంచమి అయ్యింది, దాని తర్వాత రథసప్తమి, ఈరోజు భీష్మ ఏకాదశి, త్వరలో మనకి మాఘ పౌర్ణమి. ఇలా మాఘమాసం అంటేనే అసలు అయ్యవారికి ఇష్టమైన నెల వల్ల ప్రతిరోజు ఒక విశిష్టతేనండి. అందులో ఈ మాఘమాసంలో చాలా శుభకార్యాలు అవి జరుగుతూ ఉంటాయి కదా. అందుకని మనకి ఎందుకో ఈ ఫెబ్ మోస్ట్లీ మనకి జాన్ ఎండ్ నుంచి ఫెబ్ వరకు ఈ మాఘమాసం ఉంటూ ఉంటుంది. సో ఒక రకమైన అనుభూతి వస్తుంటుంది ఈ మాఘమాసంలో. అందులోనూ ఈ ఆధ్యాత్మికంగా చాలా విశిష్టత తెలుసుకున్నప్పుడు వన్ ఆఫ్ our most favourites మంత్గా మనకి ఈ మాఘమాసం అయితే వస్తుంది. సో ఈరోజు మనం భీష్మ ఏకాదశి తాలూకు విశిష్టత తెలుసుకుందాం. మన హిందూ సంప్రదాయాల్లో ఉన్న తిథులన్నిటిలోని కొన్ని తిథులకు అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది కదండి. అందులో వన్ ఆఫ్ the తిథి ఏంటంటే మనకి ఏకాదశి. ఏకాదశి తిథి అనగానే చాలామంది చాలా మంచి పనులు చేయడానికి ఉపయోగిస్తారు. సో అంత ప్రాచుర్యం చెందిన తిథుల్లోని మాఘశుద్ధ ఏకాదశి నాడు పడేదే ఈ భీష్మ ఏకాదశి. అందులోనూ ఈ భీష్మ ఏకాదశిని మనం జయ ఏకాదశి అని కూడా పిలుస్తామట. అంటే అసలు మనకి ఏదో just Bhishma Ekadashi just celebrate చేసేసుకుందాం, వన్ ఆఫ్ the ఏకాదశిస్ అనుకుంటాం. కానీ దీని తాలూకు ప్రాముఖ్యత తెలుసుకుంటున్నప్పుడు ఓ మనకి పురాణాలు ఇంత ఉన్నదా అని అనిపిస్తుంది. ఈ రెండు పేర్లే కాకుండా ఇదే రోజున మనం విష్ణు సహస్రనామ జయంతి అని కూడా పిలుస్తామట. అదెందుకో తెలుసా? ఇదే రోజున భీష్మ పితామహులు పాండవులకు చేసిన మహోపదేశం ఏంటి అని అంటే శ్రీ విష్ణు సహస్రనామం. అందుకే ఇదే రోజున మనం విష్ణు సహస్రనామ జయంతిగా పిలుస్తూ ఉంటారు. అంటే వీటి కొన్ని ఈ రోజుకున్న ప్రాముఖ్యత ఏంటి? భీష్మ ఏకాదశి, లేకపోతే జయ ఏకాదశి, లేకపోతే విష్ణు సహస్రనామ జయంతి. ఎన్ని పేర్లు ఉన్నాయండి ఒక్కరోజు ప్రాముఖ్యతకి. అసలు తెలుసుకుంటూ ఉంటేనే దీని గురించి ఇన్ఫర్మేషన్, అబ్బా ఎంత బాగుంది ఎంత బాగుంది, మన పురాణాల్లో ఇంత ఇన్ఫర్మేషన్ ఉందా అని అయితే నాకు అనిపించిందండి. అసలు భీష్మ ఏకాదశినే ఎందుకు అని అంటారు ఈ రోజున ప్రత్యేకంగా అని అంటే, అంపశయ్య మీద ఉన్న భీష్ముడు కృష్ణుడిని స్తుతించుకొని మోక్షం పొందిన రోజు కాబట్టి ఈ రోజున మనం భీష్మ ఏకాదశి అని అంటాం. అందులోనూ మనం రెండు మూడు పండుగల విశిష్టతలో చెప్పుకుంటున్నప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైందని చెప్పుకున్నాం కదండి. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ ఏకాదశి నాడు మోక్షం పొందేరు కాబట్టే మన భీష్మ పితామహులు ఈ రోజున భీష్మ ఏకాదశిగా సెలబ్రేట్ చేసుకుంటారు. అందుకే మీకు చూడండి, ఉత్తరాయణంలో ఎవరైనా ఒకవేళ మోక్ష మార్గం పొందిన వాళ్ళు కొంచెం పుణ్యాత్ములు అంటారు. ఎప్పుడైతే భీష్మ పితామహులు పాండవులకి విష్ణు సహస్రనామం దాని తాలూకా ఇంపార్టెన్సు ఉపదేశించారో, పాండవులు ఆ రోజు నుంచి మనకి విష్ణు సహస్ర విష్ణునామం జపించడం వల్ల, రోజుకి వెయ్యి సార్లు అట్లా జపించడం వల్ల కురుక్షేత్ర మహాసంగ్రామంలో విజయకేతనం పొందారని చెప్పి చాలా నానుడండి. ఈ భీష్మ ఏకాదశి రోజున నరసింహస్వామి వారి కళ్యాణం జరిపిస్తారటండి. అందుకనే మనకి అంతర్వేదిలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో కళ్యాణం కానీ, మనకి అన్నవరం సన్నిధిలో విశేష పూజలను కానీ, సింహాచలము, ఇంకా యాదగిరిగుట్ట, ఇలాంటి అన్ని పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల్లో అన్ని ప్రత్యేక పూజలు అయితే ఈ ఏకాదశి నాడు చేస్తారట. ముఖ్యంగా ఈ రోజుకి పసుపు పసుపు రంగు విశిష్టత చాలా శుభదాయకం అటండి. అంటే మనం లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రస నైవేద్యం కానీ ప్రసాదం కానీ పెట్టేటప్పుడు పసుపు రంగుతో చేసిన పదార్థాలు పెట్టిన, పళ్ళు పెట్టిన, అంటే బేసికల్గా అరటి పళ్ళు పెట్టిన, మనకి పసుపు రంగుతో చేసే స్వీట్స్ ఏమైనా నైవేద్యంగా పెట్టినా చాలా విశిష్టత అట. అలాగే మనం కూడా కుదిరితే ఎల్లో కలర్ డ్రెస్సెస్ వేసుకొని పూజ చేయడం చాలా ఇంపార్టెంట్. సో నేనైతే ఈరోజు పూజ అంతా అయిపోయి మళ్ళీ ఆఫీస్కి నేను ఇలా రెడీ అయ్యి మీకు వీడియో రిలీజ్ చేయడం కోసం నేను ఇలాగా డ్రెస్ చేంజ్ అయితే చేసుకున్నాను. పూజ అయితే మాత్రం ఎల్లో కలర్ ఫ్లవర్స్ తోటి అన్ని రకాల కలర్స్ ఫ్లవర్స్ తోటి చేశానండి. మీకు ఆ వీడియో కూడా నేను అటాచ్ చేస్తాను దీనికి. చాలా బాగా జరిగిందండి నా పూజ అయితే. మీరు కూడా అంటే నేను చెప్పేవన్నీ మీకు అందరికీ తెలిసే ఉండి ఉంటుంది, బట్ స్టిల్ నేను తెలుసుకొని ఇంకొంచెం చెప్పాలి అనే ఉద్దేశంలో కొంచెం రీసెర్చ్ చేసి అయితే చెప్తుంటానండి. అలాగే జనరల్గా చాలామంది ఏకాదశి నాడు, ఎవ్రీ ఏకాదశి నాడు ఉపవాసాలు ఉంటూ ఉంటారు. అందులో ఈ భీష్మ ఏకాదశి నాడు ఇంకా ప పవిత్రమైన రోజు కాబట్టి, ప్రాముఖ్యమైన రోజు కాబట్టి ఉపవాసం ఉండడం శ్రేయస్కరం. ఒకవేళ మన హెల్త్ ఇష్యూస్ రీత్యా ఉపవాసం ఉండలేకపోతే, అంటే కంప్లీట్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండలేక వర్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, వర్కహాలిక్స్ అయినప్పుడు కష్టమైనప్పుడు సాయంత్రం వరకు ఉండలేకపోతే ఉదయం భోంచేసి కావాలంటే సాయంత్రం స్కిప్ చేయడం, లేదు మేము ఉండగలం అనుకుంటే ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం చిన్న పలహారం, ప్రసాదం పలహారం తీసుకొని రోజును ముగించుకుంటే చాలా బాగుంటుందండి.
ఇదిగోటండి ఈరోజు పసుపు పువ్వులతో నా పూజ ఎలా ఉందో చెప్పండి కొంచెం.
నాకు తెలిసిన చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరితోటి షేర్ చేసుకున్నాను. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి, ఎందుకంటే నేను కూడా తెలుసుకొని చెప్పినవే. ఇందులో నేను ఏమైనా అంటే కొన్ని కొన్ని గూగుల్ ద్వారా తెలుసుకోవడం కానీ, పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకోవడం కానీ నేను తెలుసుకొని సరే నా సబ్స్క్రైబర్స్ చెప్పడంలో తప్పు లేదు కదా అని విషయంలో చెప్తున్నాను. ఎక్కడైనా ఉచ్చారణ తప్పైనా పదాలు తప్పైనా క్షమించండి. ఈ వీడియో కనుక నచ్చితే please do like and subscribe to Ultimate Usha. ప్రత్యేకంగా మరొక్కసారి నా సబ్స్క్రైబర్స్ అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలండి.